హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు all A P Ayurvedam channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది నల్ల గురిగింజ చెట్టు. నల్ల గురిగింజ చెట్టు. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు కొన్ని మీకు చెప్తాను, చూడండి ఫ్రెండ్స్. సాధారణంగా గురిగింజలు అనేటివి తొమ్మిది రకాలుగా ఉంటాయి. వీటిల్లో ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఇక్కడ చూస్తున్న గురిగింజ చెట్టు నల్ల గురిగింజ, సాక్షాత్తు పరమేశ్వరుని స్వరూపం ఇది. ఈ యొక్క గురిగింజతో ఎన్నో రకాలుగా మనం దీంతో ఉపయోగాలు ఉన్నాయి. అది మూలా నక్షత్రం, త్రయోదశి, సోమవారం రోజున, అంటే ఈ మూడు కలిసి వచ్చిన రోజున ఈ నల్ల గురిగింజ చెట్టు యొక్క వేరు కొద్దిగా తీసుకునేసి దానికి పసుపు దారం చుట్టి దాన్ని ఒక రాగి తాయెత్తు లోపల పెట్టి దాన్ని మన కుడి చేతి కట్టుకున్నట్లయితే మనకు ఎక్కడికి పోయినా కానీ కొన్ని రకాలుగా మనకు మంచి పనులు జరుగుతాయి, విజయాలు చేకూరుతాయి. ఏ ఒక్క వ్యవహారంలో కానీ మనకు విఘ్నములు కానీ ఆటంకములు కానీ కలగకుండా మనకు విజయాలు చేకూరుతాయి. అదేవిధంగా ఈ యొక్క నల్ల గురిగింజలు ఒక తొమ్మిది గురిగింజలు తెచ్చి పచ్చ కలరు గుడ్డలో పెట్టి దానికి దారం చుట్టి దానిని మన ఇంటి యొక్క ముఖద్వారం ఉంటుంది కదండి, సింహద్వారం కానీ గేటు కానీ, ఇంటి ముందర ఉండే గేటుకి కానీ తలుపు దాలబందరానికి కానీ కట్టి పెట్టినట్లయితే మనకున్నటువంటి దృష్టి దోషాలు, కన్ను దిష్టి అంటాం కదా, నరఘోష దృష్టి దోషాలు కూడా సమసిపోతాయి. అదేవిధంగా ఈ ఒక్క నల్ల గురిగింజ మన జేబులో పెట్టుకునే పర్సులో కానీ ఏదైనా ఒక కాగితంలో కానీ ఒక గురిగింజని ఆ వేరును కొద్దిగా పెట్టుకునేసి దీంతోపాటు కొద్దిగా పచ్చకర్పూరము, ఆయుర్వేదిక్ షాపులో అడిగితే ఇస్తారు, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, ఈ రెండు కొద్దిగా అందులో మనం దేంట్లో అయితే పెట్టుకుంటున్నామో ఈ వేరు, ఈ గింజని వీటితో పాటు వీటిని కలిపి ఒక కాగితంలో కానీ మన పర్సులో కాగితంలో చుట్టి దాన్ని మన పర్సులో పెట్టుకునేసి మనకు ఏ పనైనా కానీ చే తలపెట్టినప్పుడు మనకు అన్నీ మంచిగానే ఉంటాయి. అదేవిధంగా మనకు పది రూపాయలు అనేది మిగులుతూ వస్తుంది. పది రూపాయలు వస్తుంది, పది రూపాయలు పోతుంది. అట్ట కాకుండా పది రూపాయలు వచ్చి ఆ వచ్చిన పది రూపాయలు అలాగే నిలుస్తుంది. ఈ విధంగా మనం పర్సులో పెట్టుకుంటే. అదేవిధంగా ఇదే నల్ల గురిగింజలు ఒక తొమ్మిది గింజలు తీసుకునేసి ఏళ్ళనాటి శని దోషాలు ఉన్నటువంటి కొంతమందికి శని దోషాలు ఉంటాయి కదండి, ఏడేళ్ళ శని అంటారు, పద్నాలుగేళ్ళ శని అంటారు. అలాంటి శని బాధల నుంచి విముక్తి పొందాలంటే ఈ ఒక్క నల్ల గురిగింజలు తొమ్మిది గురిగింజలు తీసుకునేసి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి, గుళ్ళల్లో ఉంటుంది నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ఎనిమిది ప్రదక్షిణ చేసి తొమ్మిదో ప్రదక్షిణ చేసేటప్పుడు చివరగా ఆ ఒక శనిదేవుని ముందర ఈ ఒక్క గింజల్ని, అంటే దీన్ని ఒక నల్ల గుడ్డలో కట్టి పెట్టుకునేసి ఆ మూట ఎత్తపోయి అదేది ఆ నల్ల గుడ్డలో పెట్టిన ఈ తొమ్మిది గింజల్ని మన నవగ్రహాలు చుట్టిన తర్వాత తొమ్మిదే చుట్టూ తిరిగి లాస్ట్లో ఈ శనిదేవుని ముందర పెట్టేసి తిరుగు చూడకుండా వచ్చేసినట్లయితే ఏలనాటి శని దోషాల నుంచి రక్షింపబడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా ఈ ఒక్క నల్ల గురిగింజ చెట్టుని తీసుకొచ్చి, అంటే ఆకులు మాత్రమే తీసుకోవాలి, బాగా ఒక పిడికిల నిండా తీసుకునేసి దాన్ని ప్లస్ మనం బంతి పువ్వు అంటాం కదండి, బంతి పువ్వు, ఆ బంతి పూల యొక్క పూలు, ఆ పూలు ఈ ఒక ఆకులు రెండు కలిపి నీడలో బాగా ఎండబెట్టేసి పొడిగొట్టి దీనిని ప్రతిరోజు ఒక చిటిక లెక్కన మన అరిచేతిలో వేసుకునేసి తేనె కానీ నెయ్యి కానీ దానికి సరిపడినంత పోసుకుని బాగా రంగరించి సేవించినట్లయితే వారికి వీర్య వృద్ధి, వీర్య వృద్ధితో పాటు నపుంసకత్వము నశిస్తుంది. నపుంసకత్వం అనేది నశించి వీర్య పుష్టి కలిగి వాళ్ళు సంతానోత్పత్తికి ఉపయోగకరంగా మలుగు మెలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.